హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే గనక అప్పులను తీర్చే దేవదూత. ఈ దేవదూతను ఈ పేరుతో పిలిచారు అంటే గంటలో వచ్చి మీ కోట్లలో ఉన్న అప్పునైనా తీర్చి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ ఒక్క షరతు ఉంది. ఆమె మీ నుంచి ఒకటి ఆశిస్తుంది, మిమ్మల్ని ఒకటి అడుగుతుంది. మీరు ఆ ఒక్క పని చేస్తేనే మీ పని చేసి పెడుతుంది. మీకు ఫైనాన్షియల్ గా ఎంత హెల్ప్ అయినా చేస్తుంది, ఎంత సహాయం అయినా చేస్తుంది. ఎందుకంటే ఈమె డబ్బుకి అధిపతి, ఈమె ఈమె డబ్బుల దేవదూత. ఈమె ఆమెను ప్రసన్నం చేసుకోవాలి, విపరీతమైన డబ్బు మీకు వచ్చేలా చేసుకోవాలి, మీ అప్పుల్ని మీరు తీర్చేసుకోవాలి అంటే ఆమె కోరిక తీర్చాలి. ఆమె కోరింది జరిగితే మీరు కోరింది మీకు ఇస్తుంది. మరి ఆ దేవదూత ఎవరు, ఆమె ఏం అడుగుతుంది, ఆమెను మీరు ఏ పేరుతో పిలవాలి తెలుసుకోవాలనుకుంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు. ఇక్కడ ఒక్కసారి చూడండి. ఎందుకంటే కాదు లేదు అన్న మాట ఆయన నోటి వెంట రాదు. ఎలాంటి సమస్య ఇచ్చినా కూడా ఛాలెంజింగ్ గా తీసుకుని చిటికేసినంతలో పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి జ్యోతిష్యాలయం వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరు mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే అప్పులను తీర్చే దేవదూత. అప్పులు అప్పులు ఎవరికి లేవండి. ప్రతి ఒక్కరూ వాళ్ళ స్థాయికి తగ్గట్టు, వాళ్ళ స్తోమతకు తగ్గట్టు, వాళ్ళ స్టేటస్కు తగ్గట్టు ప్రతి ఒక్కరూ కూడా అప్పులు చేసి కుప్పలు పెట్టుకున్న వాళ్లే. తీర్చేద్దాంలే ఏముందిలే అంటూ అప్పు తీసుకోవటం, దొరుకుతోంది కదా అంటూ అప్పు తీసుకోవటం అంటే అది ఎక్కడైనా లోన్స్ కావచ్చు, ఈఎంఐలు కావచ్చు, ఏదైనా ప్రతి ఒక్కటి మనం వీటి మీద బేస్ అయ్యే కదా ఇప్పుడు తీసుకుంటున్నాం. పెట్టుబడి ఏది చెయ్యట్లేదు. ఇల్లు కట్టాలన్నా ఫుల్ అమౌంట్ పెట్టుబడి పెట్టట్లేదు, మనం హౌసింగ్ లోన్కి వెళ్తున్నాం. ఇంకా బిజినెస్ చేయాలంటే కూడా లోన్కి అప్లై చేసుకుంటున్నాం. ఒక కారు కొనాలి, ఒక బైక్ కొనాలి, మొబైల్ కొనాలి, ఆఖరికి ఫ్రిడ్జ్ కొనాలి, వాషింగ్ మిషన్కి, కుక్కర్లకు కూడా ఈఎంఐలు కొట్టుకో కట్టుకుంటూ బతికేస్తున్న రోజులు మనవి. అన్నీ కూడా ఇన్స్టాల్మెంట్లు, ఈఎంఐలు, ఇంట్రెస్ట్లు ఇవే ఉన్నాయి. ఇలా మనకు దొరుకుతోంది కదా, మనం పెట్టుబడి పెట్టకనే మనకు డబ్బు దొరుకుతోంది కదా అని తీసుకుంటూ ఇంకా నెల ఫస్ట్ జీతం వచ్చేసరికి అన్ని కటింగులు అయిపోతూ ఉంటే, ఎక్కడ డబ్బు అక్కడ కట్ అయిపోతూ ఉంటే, చేతిలో చిల్లి గవ్వలు లేక ఇంకా ఎవరికైనా వడ్డీలు కట్టాల్సిన వాళ్ళు వచ్చి మీద పడి అడుగుతూ ఉంటే ఏం చెయ్యాలో దిక్కు తోచని స్థితిలో అల్లాడిపోతూ, ఈ అప్పు ఎందుకు తీర్చుకున్నాను రా నాయనా, అప్పు ఎందుకు తెచ్చుకున్నాను నేను అంటూ తల పట్టుకుంటూ బాధపడిపోతూ నెత్తి కొట్టుకుంటున్నాం ప్రతి ఒక్కరూ కూడా. వాళ్ళు వీళ్ళని కాదు, అందరూ అలానే ఉన్నారు. మరి అలాంటి అప్పుల నుంచి ఒక్కసారిగా ఏదో మాయ చేసినట్టు, మ్యాజిక్ చేసినట్టు, మిరాకిల్ చేసినట్టు, ఏదో ఒక అద్భుతం జరిగి మా అప్పులు తీరిపోతే అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంటుంది అనిపిస్తుంది. వినటానికే ఎంత బాగుంది కదా ఇది. అలాంటి ఒక మ్యాజిక్ని చేసి చూపిస్తుంది ఈ దేవదూత. అయితే ఇక్కడ మీరు ఆమెను ఎప్పుడు పిలవాలి, ఎలా పిలవాలి అంటే, మీరు ఎప్పుడైనా ప్రశాంతంగా ఉన్నప్పుడు పిలవండి. మీకు కుదిరితే ఒక క్యాండిల్ వెలిగించుకోండి, ఏదైనా ఓకే. మీకు గోల్డెన్ క్యాండిల్ దొరికితే ఇంకా మంచిది. ఒక క్యాండిల్ వెలిగించుకొని, కుదిరితే రూమ్ లో లైట్లంతా కూడా ఆఫ్ చేసుకుని క్యాండిల్ వెలిగించుకుని మీరు ప్రశాంతంగా పిలవటానికి ట్రై చేయండి. మా ఇంట్లో అలా కుదరదండి అంటే సరే, ఎక్కడో ఒక చోట మేడ మీదనో ఆరు బయట లేదా ఇంట్లోనే ఒక చోట కూర్చొని చేయండి. లేదంటే మీ ఆఫీస్లో మీకు డబ్బు అర్జెంటుగా కావాలి, మనసుకి స్థిరత్వం లేదు, పూర్తిగా నిరాశకు లోనైనప్పుడు, ఒక హెల్ప్ కావాలి అన్నప్పుడు ఈ దేవదూతను పిలవండి, మనస్తృప్తిగా పిలవండి. ఆమె వస్తుంది, మీ బాధ వింటుంది, మీ కోరిక తీర్చి వెళ్తుంది. అయితే ఇక్కడ మీరు డబ్బు కావాలని ఎలా అడగాలి అంటే కనుక, మళ్ళీ మీరు నేను ఎక్కడో వడ్డీకో ఇంట్రెస్ట్కో ట్రై చేస్తున్నాను, వాళ్ళు ఇవ్వటం లేదు, ఇచ్చే విధంగా నాకు ఏర్పాటు చెయ్యి అని పొరపాటును కూడా అడగండి. అప్పు విధంగా అప్పు రూపేణా మళ్ళీ కావాలని అస్సలు కోరుకోకండి. ఎందుకంటే నాకు ఇంత డబ్బు నాకు కావాలి, నాకు ఇంత డబ్బు నువ్వు నాకు ఇచ్చినందుకు thank you Nitika అని చెప్పండి. ఇక్కడ మనం పిలుస్తున్నది నితికా దేవదూతనే. అలా ఒక క్యాండిల్ వెలిగించుకునేసి అప్పుడు మీరు ఈ పేరుతో పిలవండి. ఈ స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో దాన్ని చాంట్ చేయండి. అది నితికా దేవదూతకు చాలా చాలా ఫేవరెట్ అయినటువంటి స్విచ్ వర్డ్. ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే Nitika magic begin now, Nitika magic begin now, Nitika magic begin now. మీరు ఎన్నిసార్లు చెప్తారో యాభై ఒక్కసారి చెప్పండి.
లేదండి మా కష్టం ఎక్కువగా ఉంది ఇంకా కాసేపు చెప్పుకుంటామంటే మీరు అప్పుడు కౌంటింగ్ ఏం అవసరం లేదు, ఓకేనా? మీ మొబైల్లో త్రీ మినిట్స్ చేస్తారా, ఫైవ్ మినిట్స్ చేస్తారా, వన్ మినిట్ చేస్తారా, అలారం సెట్ చేసి పెట్టుకోండి. అంతవరకు కూడా మీరు నాన్ స్టాప్గా చాంటింగ్ చేసుకుంటూ పోతుండండి. ఈ కౌంటింగ్ చేస్తే ఏమవుతుందంటే కనుక మన కౌంటింగ్ మీద మనసు అంతా ఇక్కడ ఉంటుంది. మనం అనుకున్న అంకె పూర్తయిందా లేదా, తప్పులు చదివేనా, దీని మీద ఉంటది. కానీ అక్కడ మనం చెప్పే స్విచ్ వర్డ్ మీద మనసు ఉండదు, నమ్మకంతో చేయలేం, ఏకాగ్రత చెదిరిపోతుంది. కాబట్టి మొబైల్లో అలారం సెట్ చేసి పెట్టేసి ప్రశాంతంగా ఒక క్యాండిల్ లైట్ వెలిగించుకొని కళ్ళు మూసుకొని మీకు ఎంత డబ్బు అవసరం ఉందో ఆ డబ్బు మీకు ఆల్రెడీ నితికా దేవదూత ఇచ్చేసింది అన్నట్టు ఊహించుకొని Nitika magic begin now, Nitika magic begin now అంటూ ఈ స్విచ్ వర్డ్ చాంట్ చేసుకుంటూ ఉండండి. అప్పుడు విజువలైజేషన్ చేసుకోండి, మీ డబ్బు మీ చేతికి అందినట్టు, మీ మీద డబ్బులు కట్టలు పడుతున్నట్టు, కాసుల వర్షం కురుస్తున్నట్టు, మీ చుట్టూ గోల్డెన్ లైట్ ఒక వెలుగు అన్నట్టు ప్రసరిస్తున్నట్టు, నితికా దేవదూత మీ ఇలా పిలుస్తున్నారు కదా, ఆవిడ మీ దగ్గరికి వచ్చి మీ చుట్టూ తిరుగుతున్నట్టు, స్వయంగా ఆవిడే మీకు డబ్బులు ఇస్తున్నట్టు, మీరు డబ్బులు అందుకున్నాక చెల్లించాల్సిన వాళ్ళకు చెల్లించేస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, ఆ తర్వాత ఎంత రిలాక్స్డ్గా ఉంటారో, ఎంత ప్రశాంతంగా ఉంటారో, ఎలా ఊపిరి తీసుకుంటారో, ఎంత భారం తగ్గిపోతుందో దాన్నంతా కూడా అనుభవించండి. అనుభవిస్తూ నితికా మ్యాజిక్ బిగిన్ now ఇలా చెప్పండి. ఇలా చెప్పారు అంటే కనుక మీకు ఎంత అప్పు ఉన్నా కూడా తీరిపోవటానికి హెల్ప్ చేస్తుంది. అంటే ఎవరో ఒకరిని మనుషులనైనా ఏర్పాటు చేస్తుంది, అలాంటి వ్యక్తులు కలిసే అవకాశాలు కలిగిస్తుంది, అలాంటి మార్గాలు మీ ముందుకు వచ్చే విధంగా అంటే చేస్తుంది, మీ ఆలోచనలు అటువైపు వెళ్ళే విధంగా పనిచేస్తుంది. అయితే మీరు ఎన్నాళ్ళు చేసుకోవాలి అంటే కనుక మీకు రిజల్ట్ వచ్చేదాకా చేసుకోండి. అయితే మనిషికి ప్రతి మనిషికి కూడా డబ్బు అవసరమే కదా, ఇన్నాళ్ళని ఏమో అవసరం లేదు. ప్రతిరోజు ఎప్పుడు ఫ్రీ ఉంటారో, మా దగ్గర మేము క్యాండిల్ అవన్నీ వెలిగించలేమండి అంటే సరే, ఉన్న చోటనే కళ్ళు మూసుకొని ఒక్కసారి నితికా ఏంజల్ని ఊహించుకుంటూ ఆవిడ మీ దగ్గరికి వస్తున్నట్టు, మీకు డబ్బు ఇస్తున్నట్టు ఊహించుకుంటూ నితికా మ్యాజిక్ బిగిన్ చెప్పుకోండి, అంతే. ఖచ్చితంగా మీ కోరిక వింటుంది, మీకు కావాల్సింది ఇస్తుంది. మరి ఒక్కటి అడుగుతుంది మీ నుండి ఆమె అన్నాను కదా, ఏం అడుగుతుందో తెలుసా? నితికా మ్యాజిక్ బిగిన్ now అని మీరు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకుంటున్నారు. అప్పుడు చెప్పండి, నాకు ఇంత డబ్బు నువ్వు అందించినందుకు thank you Nitika angel, thank you dear Nitika angel, నేను నీ గురించి ఇంకా ఒక పది మందికి చెప్తాను అని చెప్పండి. ఎందుకనంటే గనక నితికా ఏంజల్కి ఇలా పది మందికి చెప్పటం అంటే ఇష్టం, పది మందికి హెల్ప్ చేయటం అంటే ఇష్టం. మీరొక్కరే కష్టం నుంచి బయటపడటం కాదు, వేరే వాళ్ళు కూడా కష్టం నుంచి బయటపడటం అంటే నితికా ఏంజల్కి ఇష్టం. కాబట్టి ఆమె ఎప్పుడు మీకు ప్రసన్నం అవుతుంది అంటే మీరు నితికా ఏంజల్ గురించి వేరే వాళ్లకు చెప్పినప్పుడు, కష్టాల్లో ఉన్న వాళ్ళకి చెప్పినప్పుడు, ఇలా చేయండి నితికా ఏంజల్ హెల్ప్ చేస్తుంది అని మీరు చెప్పినప్పుడు ఆమె ఇంకా త్వరగా మీకు స్పందిస్తుంది, రియాక్ట్ అవుతుంది, మీకు రిజల్ట్ చూపిస్తుంది. ఇది ఒక్కటి మీ నుంచి ఆశిస్తుంది. కాబట్టి ఈ ఒక్క పని చేయండి, దీనికి ఎలాంటి రూల్స్ లేవు.
ఇక్కడ ఏమి స్నానం అవసరం లేదు, పూజ అవసరం లేదు, ఏం అవసరం లేదు. మనసు ఒకటి ప్రశాంతంగా నమ్మకంతో చేయండి, హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వస్తుంది. ఇంకా లేదు మేము ఒక బుక్ పెట్టుకుని అందులో రోజు కూడా ఒక ఫిఫ్టీ వన్ టైమ్స్ లేదా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ లేదా ట్వంటీ వన్ టైమ్స్ రాసుకుంటాము అంటే మీరు చెప్పుకుంటూ రాయండి. నితిక మ్యాజిక్ బిగిన్ now అంటూ రోజుకు ఇన్నిసార్లుని అద్భుతమైన రిజల్ట్ మీరు చూస్తారు. డబ్బు మీ మీ దగ్గరికి ఏ విధంగా వస్తుందో మీరు చూస్తారు. అప్పులు ఏ విధంగా తీరుతాయో మీ కళ్ళారా మీరే చూస్తారు.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.